పంతాలకు పోయిన శోభిత అదృష్టాన్ని అందుకుంటూ వచ్చేసిన అఖిల్ భార్య. మొత్తానికి సమంత కోట్లు విలువ చేసే నగలని దక్కించేసుకుంది అఖిల్ భార్య. ఇక అసలు విషయానికి వస్తే అక్కినేని కుటుంబం వెంట అడుగుపెట్టిన మొదటి కోడలకి తరతరాలుగా వస్తున్న అమల దగ్గర ఉన్న నగలని అయితే అందించాల్సి ఉంటుంది. అలా శామ్ అయితే ఆ నగలని అందుకోవడం, ధరించడం, అలానే డివోర్స్ తర్వాత ఆ నగలని అక్కడే వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు వాటన్నిటిని శోభిత అందుకునే పని ఉన్నప్పటికీ కూడా తనైతే వాటిని ముట్టుకోనని, అలానే తన వద్ద ఉంచుకోనంటూ తేల్చి చెప్పడంతో ఇక వాటన్నిటికీ చెక్ పెట్టేస్తూ Akkineni Amala గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసింది. ఇష్టం లేని వారి కన్నా ఇష్టంతో అందుకునే వారికి అవి అర్హత అంటూ Akkineni Amala అయితే మొత్తానికి అఖిల్ భార్యకి ఇచ్చేందుకు సిద్ధమవుతూ వచ్చేసింది. అలానే పెళ్లి సమయంలో వాటిని ధరించాల్సి ఉంటుందని చెప్పినప్పటికీ ఇక్కడ అఖిల్ భార్య అయితే వాటికి నిరాకరిస్తూ వచ్చేసింది. ఇక తను వేసుకున్న డైమండ్ జ్యువెలరీతో పాటు డైమండ్ శారీకి ఆ నగలు పెద్దగా సూట్ కాకపోవడంతో మిగతా కార్యక్రమాలు వ్రతాల సమయంలో వేసుకుంటాను అంటూ అమలకి మాట ఇవ్వడం జరిగిందంట. ఇలా మొత్తానికి ఎంతో బ్యూటిఫుల్గా గోల్డెన్ అవుట్ఫిట్స్లో కాకుండా ఈసారి డైమండ్ అవుట్ఫిట్స్లో మెరిసిపోతున్న పెళ్లి కూతుర్ని మనం చూసేసాము. ఇక కోట్లు ఖరీదు చేస్తున్న ఆ డైమండ్ శారీ అక్కడక్కడ డైమండ్స్తో ఎంతో దగ్గరకు వెళ్తుంటే మెరుస్తూ ఉండే ఆ చీరని చూసి సెలబ్రిటీస్ ఫిదా అవుతున్నారు. ఇక తను వేసుకున్న నగలు ఖరీదు తెలిస్తే ఎవరైనా సరే షాక్ అవ్వాల్సిందే. ఇక తను వేసుకున్న నగల నుండి ఆఖరికి తన ముక్కుకు పెట్టుకున్న ముక్కు పుడక వరకు ఇలా ప్రతిదీ కూడా డైమండ్స్తో ఎంతగానో రిచ్ అండ్ బ్యూటిఫుల్ యాంగిల్లో కనిపించేస్తూ ఉంది. అలానే అవుట్ స్టాండింగ్ లుక్స్ కూడా బయటికి వచ్చేసాయి. అఫీషియల్గా ఈ జంట పెళ్ళైపోయింది అంటూ మొత్తానికి తమకు సంబంధించిన కొంతమంది సెలబ్రిటీస్ ఫొటోస్ని లీక్ చేస్తూ వస్తున్నారు. మీడియా సభ్యులు మాత్రం పెళ్లి మండపం వద్దకి ఏమాత్రం చేరనివ్వకపోయినప్పటికీ ఫొటోస్ మాత్రం ఏదో ఒక రకంగా బయటికి వచ్చేస్తున్నాయి. ఇలా మీ అందరి ముందుకి షేర్ చేసే అవకాశం అందించేస్తున్నారు. ఇలా ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఇప్పుడు మామిడి రూపంలో చూసేయండి.